రామలింగేశ్వర శర్మ గారి ఆర్ట్ని చూస్తూ మనం ఈరోజు వీడియోని స్టార్ట్ చేసేస్తున్నాము. మన శరీరం పంచభూతాల సమ్మేళనం, అనగా భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం ఆధారంగా పనిచేస్తుంది. మీకు తెలుసా, తినే ఆహారంలో కూడా ఈ పంచభూతాల సమతుల్యత ఉంటుంది. ఏ పంచభూతం ఎక్కువైనా తక్కువైనా ఆరోగ్యంలో మార్పులు వస్తాయి. అందుకే పంచభూతాలను అర్థం చేసుకుని ఆహారాన్ని ఎంచుకుంటే శరీరం సమతుల్యమవుతుంది మరియు రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అన్నం, గోధుమ, వేరుశెనగ, రాగి, జొన్న, బంగాళదుంప ఇలాంటివన్నీ కూడా భూమితత్వంతో కూడుకున్నది. నీరు, మజ్జిగ, పళ్ళ రసాలు, కీరా, పుచ్చకాయ వంటి నీటి శాతం ఎక్కువగా ఉన్న పదార్థాలు నీటి తత్వంతో కూడుకుంది. మిరపకాయ, అల్లం, మసాలాలు, తేనె, కుంకుమ పువ్వు వంటి పదార్థాలు అగ్నితత్వాన్ని పెంచుతాయి. ఆకుకూరలు, మొలకలు, తేలికపాటి పండ్లు, వేయించిన శనగలు, కందిపప్పు వంటి పదార్థాలు గాలితత్వాన్ని బలోపేతం చేస్తాయి. కొబ్బరి నీరు, తేలికపాటి పండ్లు, మిల్లెట్స్, కీరా, బాదాం, వాల్నట్స్ ఆకాశతత్వాన్ని సమతుల్యం చేస్తాయి. మరిక కొత్త విషయాలు తెలుసుకున్నారని నేను అనుకుంటున్నాను. అవునైతే ఓం నమః శివాయ అంటూ కామెంట్ చేసి ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.